పారిశుద్ధ్యానికే ప్రధమ ప్రాధాన్యం ఎమ్మెల్యే నసీర్. కూటమి ప్రభుత్వం ఏర్పడినాక రాష్ట్రం శరవేగంగా అభివృద్ధి చెందుతుందని, అలాగే స్వచ్ఛతా హి సేవ కార్యక్రమం ద్వారా పారిశుద్ధ్యానికి ప్రథమ ప్రాధాన్యం ఇస్తుందని ఎమ్మెల్యే మొహమ్మద్ నసీర్ అన్నారు. ఈరోజు బ్రహ్మానందరెడ్డి స్టేడియం పక్కన ఉన్న వాటర్ రిజర్వాయర్ వద్ద 15వ ఆర్థిక సంఘం నిధులతో 89 లక్షల రూపాయల ఖర్చుతో కొనుగోలు చేసిన 10 కిలో లీటర్ల కెపాసిటీ గల గెట్టింగ్ అండ్ సెక్షన్ మిషన్ ప్రారంభించారు. ఈ మిషన్ వలన అండర్ గ్రౌండ్ డ్రైనేజీలో ఉన్న ఫిల్టర్ను తొలగించి పారిశుద్ధ్య మెరుగుదలకు ఎంతో ఉపయోగపడుతుందని ఎమ్మెల్యే నసీర్ గారు అన్నారు. కూటమి ప్రభుత్వం అధునాతన శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని అధునాతన పరికరాలతో పారిశుద్ధ్య మెరుగుదలకు చర్యలు తీసుకుంటుందని, గత ప్రభుత్వాల నిర్లక్ష్యం వలన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ మధ్యలోనే కుంటుపడిందని ఎమ్మెల్యే నసీర్ అన్నారు.
ఉన్నారు, రైట్, ఎవరో ఒకరు వెళ్తారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రజలకు ఇబ్బందులు ఉన్నటువంటి ప్రతి ఒక్క విషయంలో కూడా నూతన పరిజ్ఞానాన్ని, అవకాశాల్ని సద్వినియోగం చేసుకుంటూ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా ముఖ్యంగా నగరపాలక సంస్థల్లో ఏదైతే జెట్టింగ్ మెషిన్స్ కొరత ఉందో దాన్ని పూర్తి చేయడానికి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అనేక మున్సిపల్ కార్పొరేషన్స్ అలాగే మున్సిపల్ నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్పొరేషన్ కూడా జెట్టింగ్ మెషిన్స్ ను ఏర్పాటు చేసి వాళ్ళకు అందించేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం. ఈరోజు గుంటూరు నగరానికి కూడా దాదాపు 12,000 కెపాసిటీ కలిగినటువంటి జెట్టింగ్ మెషిన్ ని అందించడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ రాబోయేటువంటి రోజుల్లో మరింత ఆధునిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుంటూ అవసరమైనటువంటి మెషిన్స్ అన్నింటిని కూడా గుంటూరు నగరపాలక సంస్థకు అందించి ఈ నగరాన్ని మరింత పరిశుభ్రంగా అవసరమైనటువంటి మౌలిక వసతులు కల్పించేటువంటి దాంట్లో ప్రభుత్వం ఇంకా ముందుకు ముందుకు వచ్చి సహాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ముఖ్యమంత్రి గారికి, నగరపాలక సంస్థ ముఖ్యంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రి నారాయణ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.